నమస్తే, నేను సిరి. YCP అంటే ఒకప్పుడు YCP అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ లేకుండా మైక్ పట్టుకొని మాట్లాడితే ఆయన స్పీచ్ వినడానికి చాలా మంది జనాలు వెళ్ళేవారు. కానీ ఆ తర్వాత స్క్రిప్ట్లు చూస్తూ కూడా తప్పులు చదవడం మొదలుపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఒక ఇంత అసహనం వ్యక్తం చేశారు ఆ పార్టీ కార్యకర్తలు. అయితే ఇప్పుడు మొత్తానికి YCP లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆ పార్టీ అధ్యక్ష పదవిలో ఉండి కూడా ఇప్పుడు ఆయన ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. ఇంకా దాంతోనైతే ఇంకా YCP పని అయిపోయింది, YCP లో ఫైర్ తగ్గిపోయింది అనే అంశం కూడా వచ్చేసింది తెర మీదకి. సో దీనికి సంబంధించి మరింత విషయాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే YCP, ఒకప్పటి YCP ఇప్పటి YCP కి చాలా వ్యత్యాసం ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇన్ని అక్రమాలు జరిగాయి గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలలో, అంటే దానికి ఎక్కడ ఆన్సర్ లేదు. ఇది స్టేట్ లెవెల్లోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయింది. అక్కడ కూడా అరెస్ట్ వారెంట్ల పర్వం కొనసాగుతుంది. ఆ లింకులు ఇక్కడ చూసుకుంటే ఆంధ్రాకి తగులుతుంది, ఆ సెగ ఇక్కడ తగులుతుంది. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఆయన నేను గొప్ప పనులు చేసినాను, నాకు శాల్వాలు కప్పాలి, సన్మానాలు చేయాలని చెప్పేసి కోరుకుండడంలో ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి చాలా వింత పరిస్థితిని ఎదుర్కొంటున్నాడమ్మా. ఎవరైనా మాజీ ముఖ్యమంత్రుల మీద ప్రతిపక్షాలు విమర్శించడం అనేది స సమంజసం, సహజం కూడా. కానీ ఆయన చేసిన ఈ గత తను అధికారంలో ఉన్నప్పుడు చేసిన అవినీతి గురించి అసలు ఇంకా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం దాని మీద అసలు దృష్టే పెట్టలేదు. ఆల్రెడీ ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్విడ్ ప్రోకో, తర్వాత మనీ లాండరింగ్ల ద్వారా సంపాదించిన కేసెస్కి సంబంధించి సుప్రీంకోర్టులో విచారణ గురించి స్పీడప్ చేయమని రఘురామకృష్ణరాజు గారు వేసిన పిటిషను విచారణకు వచ్చింది. అది మళ్ళీ ఈ నెల పదమూడవ తేదీ లోపల సిబిఐ వారిని అసలు E D and enforcement enforcement and vigilance కేసెస్లో ఎందుకు జాప్యం జరుగుతుంది, మీకు ఎందువల్ల ఇంత విచారణ ఆలస్యమైందో నాకు మాకు స్పష్టమైన పట్టిక రూపంలో ఇవ్వండి, ఏ కేసు ఏ ఏ స్టేజ్లో ఉంది, ఎందువల్ల ఆగుతుంది అనేసి ఇచ్చారు. ఈ నెల పదమూడు లోపల వాళ్ళు పూర్తి వివరం ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈయన మీద ఇంకా ఈ తను పరిపాలనలో జరిగిన అవకతవకల మీద కూడా కూటమి ప్రభుత్వం ఎందుకు దృష్టి సారించలేదంటే, గతంలో జరిగిన అక్రమాల మీద, అవకతవకల మీద, పరిపాలనలో జరిగిన ఈ అవినీతిలో కానీ వీటన్నిటినీ సరిచేయటం మీద దృష్టి పెట్టింది. కానీ అసలు ఇంకా కేసెస్ ఫైల్ చేయటం కానీ ఇవేమీ జరగలే అసలు. ఈ పరిస్థితుల్లో వాళ్ళ సొంత మంత్రులు, విద్యుత్ శాఖ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆయనకు బంధువు కూడా, ఆయనే చెప్పాడు చాలా తీవ్రమైనటువంటి అక్రమం జరిగింది, సోలార్ ఎనర్జీకి సంబంధించి అదానీ ప్రభు కంపెనీతో చేసుకున్న ఒప్పందంలో విద్యుత్ శాఖ మంత్రిగా అసలు నా ప్రమేయమే లేదు, నా సంతకం కూడా లేదు.
అవును.
ఏడు వేల మెగావాట్ల విద్యుత్తుకు సంబంధించి ఇరవై ఐదు సంవత్సరాల పాటు కాంట్రాక్టు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి వాళ్ళు యూనిట్ రేటుగా కొంటున్నారు. అది చాలా తీవ్రమైన అంశమేను. ఎందుకంటే అందులో డబ్బులు మారిన అంశం కూడా నాకు తెలియదు. నా దృష్టికి అసలు ఇలాంటి జరుగుతున్నది దాని వివరాలు కూడా నాకు విద్యుత్ శాఖ కార్యదర్శి కూడా చెప్పలేదు. తర్వాత క్యాబినెట్ ద్వారా ఆమోదం పొందారు ఆయన. ఇందులో కనుక ఏదన్నా జరిగితే కూడా నా బాధ్యత లేదు, అది కేవలం ముఖ్యమంత్రి వ్యక్తిగతంగా చేసుకున్నదే. కేవలం ఏడు గంటల లోపల, అంటే ఆ రోజు రాత్రి అర్ధరాత్రి నుంచి తెల్లారి క్యాబినెట్ అయ్యే లోపల ఆ దానికి సంబంధించిన ఒప్పందానికి సంబంధించిన అన్ని పత్రాలు రెడీ చేసుకున్నారు, ఫైల్స్ అని కూడా ఆయన చెప్పాడు. తర్వాత చాలామంది మంత్రులు, సీనియర్ శాసనసభ్యులు కూడా ఆయన మీద, ఆయన పరిపాలనలో జరిగిన అవకతవకల మీద వాళ్ళు చెప్తున్నారు. తర్వాత సొంత కుటుంబ సభ్యురాలు షర్మిల గారు కూడా ఈయన గురించి ఎన్ని అక్రమాలు జరిగినాయి, ఎన్ని అవినీతి జరిగింది, వీటన్నిటి మీద కూడా సిబిఐతో ఎంక్వైరీ చేయించాలి, వెంటనే జగన్ని జైల్లో పెట్టాలి, ప్రజలకి చేసిన ద్రోహాన్ని క్షమించడానికి వీల్లేదు, నా సొంత అన్న అయినా సరే నేను ప్రజల పక్షాన్ని నిలుస్తా తప్ప అన్న అవినీతి చేశాడు కాబట్టి ఆ అన్నని నేను సపోర్ట్ అయితే చేయను, నాది ప్రజాపక్షమేనని కుండ పగలగొట్టినట్టు చెప్పింది. రెండోది, నన్ను కూడా అవమానకరంగా మాట్లాడుతున్నాడు, నాకు ఓటు పర్సంటేజ్ లేదు, సీట్లు లేవని. ఓటు పర్సంటేజ్ లేకపోయినా, నాకు సీట్లు లేకపోయినా ప్రజల పక్షాన నిలబడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, రాష్ట్ర అధ్యక్షురాలుగా నాకుంది. మాది ఒక జాతీయ పార్టీ, ఇవాళ ఇక్కడ అధికారంలో లేనందువల్ల మేము ప్రజల బాధ్యతల నుంచి తప్పించుకోము. అదే జగన్మోహన్ రెడ్డి పదకొండు మంది సభ్యులు ఎన్నికైనా దాదాపు ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది శాతం మంది ఆయనకి ఓటేశారని ఆయనే చెప్పుకుంటున్నప్పటికీ కూడా ఆయన శాసనసభలోకి వెళ్ళి ప్రజల పక్షాన మాట్లాడటానికి ఇష్టపడటలేదు. తను వెళ్ళకపోయినా కనీసం తన పార్టీ శాసనసభ్యులైనా పంపాల్సిన బాధ్యత ఆయనకు ఉంది, తను అది కూడా చేయటం లేదు అనేది ఆమె కుండ పగలగొట్టినట్టు చెప్తుంది. రెండోది ఏంటంటే, మీరు ఇంతకుముందు మీ ఇంట్రోలో చెప్పినట్టు ఆయన మీద అసలు రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఇంకా దృష్టి పెట్టకపోయినా కూడా ఆల్రెడీ అమెరికాలో జరిగిన ఒక అంశంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల ముడుపులు అదానీ చెల్లించాడు అని వాళ్ళు
అవును సార్, ఎఫ్బిఐ
ఎఫ్బిఐ వాళ్ళు పెట్టారు, వాళ్ళ ఛార్జ్షీట్లో కూడా పెట్టారు.
ఎఫ్బిఐ పెట్ట
అట్లా రెండు సార్లు ఆయన ప్రస్తావన కూడా వచ్చింది. ఇప్పుడు ఆయన మాట్లాడాల్సిన అంశం ఏంటంటే, తను మీద ఎఫ్బిఐ వాళ్ళు అమెరికా కోర్టులో పెట్టిన అభియోగాన్ని మాట్లాడకుండా దాన్ని తప్పుదోవ పట్టిస్తూ ఏదో ఎలక్ట్రిసిటీ ఛార్జెస్కి సంబంధించి యూనిట్ రేట్ల గురించి, ఈ ఒప్పందాల గురించి నన్ను సన్మానం చేయండి, నేను మీకు సంపద సృష్టించానని చెప్తున్నాడు. సంపద ఆయన చెప్పేది ఏంటంటే, సంపద సృష్టించానంటే ఇక్కడ సహజ వనరుల్ని అభివృద్ధి చేశాడని కాదు, లేకపోతే ఇక్కడ యువతకు ఉపాధి కల్పించాడని కాదు, మహిళలకు ఏదన్నా ఉపాధి కల్పించాడని కాదు, లేకపోతే రైతులకు ఏదన్నా లాభసాటి మార్గాలు ఆయనలాగా త్వరగా కోటీశ్వరుడు అయ్యే విధంగా ఏమన్నా పంటలు సూచించాడని కాదు, లేకపోతే సాగు పద్ధతుల్లో సూచించాడని కాదు, లేకపోతే వ్యవసాయ రంగంలో ఏమన్నా మౌలికమైన పెద్ద మార్పులు తీసుకొచ్చానని కాదు. ఇక్కడ ఆయన ఏమి సంపద సృష్టించలేదు. ఆయన చెప్పేది ఏంటంటే, నేను గుజరాత్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకి యూనిట్ అదే అద్వా అదా అదానీ నుంచి గ్రీన్ ఎనర్జీ ద్వారా గుజరాత్ ప్రభుత్వం కొనుక్కుంది. అదే ప్రభు అదే ప్ర కంపెనీ నుంచి ఈయన రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు కొన్నాడు. అంటే ప్రతి యూనిట్కి యాభై పైసలు ఎక్కువ కొన్నాడు. దాని మూలాన రాష్ట్ర ప్రజల మీద పడే భారం లక్ష అరవై వేల కోట్లు. ఆయనకి ముడుపుల ద్వారా అదాని ఇచ్చింది కేవలం పదిహేడు వందల యాభై కోట్లు. ఇప్పటికే కొన్ని వేల కోట్ల రూపాయలు క్విడ్ ప్రోకో ద్వారా తండ్రి సాటును సంపాదించుకున్న ఈ వ్యక్తి తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కేవలం లిక్కర్ ద్వారానే దాదాపు లక్షకు పైన కోట్లు సంపాదించాడనేది ఒక అందాజా లెక్క. ప్రతి సంవత్సరము కనీసం ముప్పై వేల కోట్ల రూపాయలు ప్రజలు, పేద ప్రజలు సా తాగిన లిక్కర్ ద్వారా సంపాదించాడు, సారా ద్వారా. అంటే చీప్ కల్తీ మద్యం కూడా కాదు, నాసిరకం మద్యం ద్వారా సంపాదించాడనేది ఒక లెక్క.
కల్తీ మద్యం
అది మోడీ గారు కూడా చెప్పాడు, ఈ కుంభకోణం అనేది మీ రాష్ట్ర స్థాయి కుంభకోణం కాదు, ఇది ఒక జాతీయ స్థాయి కుంభకోణం అని. అసలు బీజేపీ ప్రభుత్వం గత పదేళ్ల నుంచి ఇప్పుడు పూర్తి చేసుకున్నా కూడా అసలు ఎటువంటి కుంభకోణం వెలుగు చూడలేదు. ఈ స్థాయి కుంభకోణాలు ఇప్పుడు కూడా చూడలే. ఆయన అంత ప్రజల మీద భారం మోపి కూడా ఆయన ఏం చెబుతున్నాడు ఇప్పుడు, నాకు మీరు సన్మానం చేయాలి. ఎందుకు సన్మానం చేయాలి? రూపాయి తొంభై తొమ్మిది పైసలకి గుజరాత్ ప్రభుత్వం అదే కంపెనీ నుంచి కొంటే నువ్వు రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి కొన్నందుకు చేయాలా? రెండోది, ఎప్పుడైనా సరే ఈ టెక్నాలజీ అనేది సాంకేతికత పురోగతి చెందుతున్న కొద్దీ ఉత్పాదక ఉత్పత్తి ఖర్చులు తగ్గిపోతాయి, చాలా తక్కువ రేటుకు వస్తాయి. మీరు పుట్టక ముందు అంటే దాదాపు నువ్వు పుట్టక ముందు అంటే వచ్చే సెల్ ఫోన్లు కొత్తలో వచ్చినప్పుడు మేము తీసుకున్నప్పుడు మాకు ఇన్కమింగ్ కూడా పన్నెండు రూపాయలు ఛార్జ్ అయ్యేది ఇన్కమింగ్ కాల్కి.
ఏ
అంత బిల్లులు వచ్చాయి అప్పట్లో నాలుగు వేలు, ఐదు వేలు, పదివేలు కూడా వచ్చాయి కొంతమందికి బిల్లులు.
బిల్లులు, ఫోన్ బిల్లులు.
ఇప్పుడు రెండు వందల యాభై రూపాయలు మంత్లీ కట్టేస్తే మీకు ఏం లేదు. అట్లాగే ఆయన ప్రజల మీద భారం మోపాడు. కానీ తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల లోపల అసలు రాష్ట్ర ప్రభుత్వం అసలు పవర్ కొనాల్సిన అవసరం కూడా రాకపోవచ్చు. ఎందుకంటే సోలార్ ఎనర్జీని బాగా డెవలప్ చేస్తున్నారు, ప్రతి ఇంటి మీద ప్రతి గృహస్థుడు కూడా ప్రొడ్యూస్ చేసుకునే పరిస్థితి వస్తుంది. అప్పుడు రాష్ట్రంలో డిమాండే లేకపోయినా కూడా ఆ ఇరవై ఐదేళ్ల పాటు ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆ కంపెనీకి ఎంత అయితే కాంట్రాక్ట్ ఏడు వేల యూనిట్లు ఏడు మెగావాట్ల ఏడు వేల మెగావాట్ల విద్యుత్తుకు సంబంధించిన బిల్లు మొత్తం కట్టాల్సిందే.
హుహు.
అంటే లక్ష అరవై వేల కోట్ల రూపాయలు ఈ బిల్లు వాడినా వాడకపోయినా ఆ కంపెనీకి కట్టే విధంగా అయినా ఒప్పందం చేసుకున్నాడు. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నాడనే దుగ్ధతో దాన్ని రద్దు చేసి ఆ కంపెనీల నుంచి కరెంటు వాడుకోకుండా కూడా నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించాల్సి వచ్చింది సుప్రీంకోర్టు.
రైట్. అంటే అదే ఇదంతా కూడా ఆయన ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అప్పుడంతా రివర్స్ టెండరింగ్ టెండరింగ్ అని చెప్పేసి ప్రతిదీ కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేశారో దానికి రివర్స్లో వెళ్ళిపోయారు.
అవును అవును
ఇప్పుడు కూడా ఆయన రివర్స్లోనే నడుస్తున్నారు. ఇప్పటికి కూడా అదే.
ఆ రాజధాని విషయంలో కూడా అదే చేసి పాడుపెట్టి వాళ్ళ చెట్లు పీకటానికే ముప్పై కోట్ల రూపాయలు మళ్ళీ ఖర్చు అయింది.
అవును.
తర్వాత అవన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మాణాలు మొదలెట్టుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది.
అవును. అవును సార్.
అట్లా ఆయన చేసిన అన్ని నష్టాలే. ఎవరన్నా తనకు తను చెప్పుకుంటాడా నాకు సన్మానం చేయమని? ప్రజలు విద్యుత్ బిల్లులు మోత మోగిపోయినాయి. ఆయన టైంలో తొమ్మిది సార్లు పెంచారు.
పెంచారు. అవును సార్.
ఇవాళ ఆ గతంలో ఐదు వందలు వచ్చేది ఇవాళ రెండు వేలు రెండు వేల ఐదు వందలు వస్తుంది మధ్యతరగతి వాళ్ళకు కూడా. కాబట్టి ఆయన స్వయంగా సన్మానం చేయండి అని చెప్తున్నాడంటే ప్రజలు ఆల్రెడీ చేసేసారు ఒక సన్మానం.
హ్మ్. హ్మ్.
నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి ఆయన పనితనం అనేది ప్రజలు చూశారు.
పదకొండు స్థానాలు.
ఇంకా నువ్వు ఆయనకి ఇప్పుడు ఎఫ్బిఐ మీద ఛాలెంజ్ చేయాల్సింది పోయి తప్పించుకుని వచ్చి సందుల్లో గొంతుల్లో మాట్లాడుతున్నాడు. శాసనసభలో మాట్లాడాలి ఏదైనా చెప్పదలుచుకుంటే, ధైర్యం కలిగిన వ్యక్తి అయితే.
రైట్. Right sir.